కుమార్తెకు వివాహం జరగదేమోనని చింతాక్రాంతురాలైంది మహారాణి. ఆ విషయాన్నే మహారాజుతో అంటోంది. మహారాజా, వయసు వాడిపోయే స్థితి వచ్చినా ఇంతవరకు మన కుమార్తెకు వివాహం చేయకపోవటం చాలా అవమానకరంగా ఉంది. అనేక మంది అనేక రకాలుగా గుసగుసలాడుకుంటున్నారు. అసలు మన కుమార్తె ఆడదే కాదని అంటుంటే ఈరోజు విన్నాను. మీరు మన అమ్మాయి విషయంలో కఠినమైన నిర్ణయం తీసుకొనకపోతే నాకు మరణమే శరణ్యమంది. కొంతకాలంగా ఈ విషయం గురించి ఆలోచిస్తున్న మహారాజు ఒక నిర్ణయానికి వచ్చి ఇలా అన్నాడు. దేవి, ఇక కుమార్తె వివాహ విషయంలో తాత్సారం చేయదలచలేదు. ఈ రోజు రాత్రి గడిచిన వెంటనే తెల్లవారుజామున నేను మన రాజ్యంలో తూర్పున ప్రవహిస్తున్న నది వద్దకు వెళతాను. అక్కడ అందరికంటే ముందుగా ఎవరు వచ్చి ఉంటారో